ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు 3 నెలల ముందుగానే స్వామివారికి అన్ని రకాల దర్శన టికెట్లు కూడా ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ నెల కూడా మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా, అంటే రోజుకు ఒక కోట చొప్పున స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన అప్డేట్ నేను ఒకటొకటిగా మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, రేపు అంటే సెప్టెంబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా శ్రీవారి యొక్క ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని మనకి సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అష్టదళ పద్మారాధన సేవల కోసం లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుందండి. దీనికోసం ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో లేదా టీటీడీకి సంబంధించిన యాప్ కూడా మీకు అందుబాటులో ఉందండి. మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి టీటీడీకి సంబంధించిన యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి దీనికోసం ముందుగా మీరు అందరూ కూడా ఇంత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు సభ్యులు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి సెప్టెంబర్ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. అంటే సెప్టెంబర్ నెల 20వ తారీఖున ఉదయం 10 గంటలకి ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతే అదే రోజున మనకి మధ్యాహ్నం 12 తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అన్నది రావడం జరుగుతుందండి. ఇది కూడా ఎవరైతే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి మాత్రమే SMS అన్నది రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే టీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మనకి హోమ్ పేజీలో హిస్టరీ ఉంటుందండి పైన టాప్లో, దాని మీద మీరు క్లిక్ చేస్తే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్కి సంబంధించి మనకి అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. అందులో మనకి ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే ఏ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ 120 రూపాయలు, తోమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ 1250 రూపాయలు చొప్పున ఉంటుందండి. ఇది ఈచ్ పర్సన్కి. అదేవిధంగా అదే రోజున మీరు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేసి మీరు ఈ సేవలో పూర్తిగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇలా అమౌంట్ కట్టడానికి టీటీడీ దేవస్థానం వారైతే ప్రతి శ్రీవారి భక్తులు కూడా 2 డేస్ వరకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది సెప్టెంబర్ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి సెప్టెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు ఎంపికైనటువంటి సేవకి ఎవరైతే అమౌంట్ కట్టారో వీళ్ళు మాత్రమే ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అది కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలోకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము గత 2 ఇయర్స్ బట్టి కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొంటున్నామండి, లేదా ఒక 6 నెలల బట్టి కంటిన్యూగా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం, మేము ఒక్కసారి కూడా ఈ లక్కీ డిప్కి సెలెక్ట్ కాలేదు, ఏ విధంగా సెలెక్ట్ అవ్వాలని చాలామంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. మనకు సాధారణంగా ఇది ర్యాండమ్గా శ్రీవారి భక్తులు అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వాలంటే మ్యాక్సిమం అన్ని అవకాశాలు కూడా మనం యూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే మనకి 4 రకాల సేవలు మనకి అందుబాటులో ఉంటే ఒక సేవను మాత్రమే వాళ్ళు ఎంపిక చేసుకుని ఒకే డేట్ను వాళ్ళు చూజ్ చేసుకోవడం జరుగుతుందండి. అది కూడా వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు లేదా స్పెషల్ అకేషన్ ఏమైనా ఉంటే ఆ డేట్ను వాళ్ళు ఎంపిక చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంది. ఈసారి మీరు అలా కాకుండా మీరు మొత్తం అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకోండి. అంటే 4 రకాల సేవలు కూడా మీరు టిక్ మార్క్ పెట్టి అదేవిధంగా ఆ మంత్ అంటే డిసెంబర్ మంత్కి సంబంధించిన క్యాలెండర్లో అన్ని డేట్లు కూడా మీరు ఎంపిక చేసుకున్నట్లయితే ఏదో ఒక డేట్కి ఏదో ఒక రకమైనటువంటి సేవ మనం ఎంపిక అవ్వడానికి అవకాశాలు ఉంటాయండి. ప్రతి నెల కూడా శ్రీవారి భక్తులు 3 లక్షల నుండి 4 లక్షల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరుగుతుందండి. కాకపోతే టికెట్లు వచ్చి మనకి 8,000 నుండి 8,500 వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. మనం ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వాలంటే మనకి కాంపిటీషన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఉన్న ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనాలి. అదేవిధంగా స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే తప్పనిసరిగా ఈ లక్కీ డిప్లో కూడా సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీరు ఎంతో ఓర్పుతోటి ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యే వరకు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అదేవిధంగా మనకి డిసెంబర్ నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఈ ఆర్జిత సేవలు మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణోత్సవం, దీన్నే మనం కళ్యాణ టికెట్లను పిలుస్తూ ఉంటాం. 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ టికెట్ కాస్ట్ మనకి 500 రూపాయల చొప్పున ఉంటుందండి. అందుకని వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కళ్యాణం అంటే మనకి భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలండి. అదేవిధంగా ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇది మీరు ఇద్దరు కావాలి ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే సింగిల్గా కూడా మీరు ఈ స్వామివారికి ఆర్జిత సేవను బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి శ్రీవారికి ఆర్జిత సేవలు అంటే తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో అందులో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. స్వామివారి యొక్క ఆలయం లోపల జరిగేటువంటి సేవలు రెండండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ. ఈ రెండు కూడా లోపల జరిగితే దాని తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మమ్మల్ని పంపించడం జరుగుతుంది. మీకు దర్శనం అన్నది శుభదం ఎంట్రీ ద్వారా ఉంటుందండి. కాబట్టి కొంచెం తొందరగా మీరు ఆలయం లోపలికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి ఆలయం బయట రెండు సేవలు అయితే జరుగుతాయండి. ఒకటి సహస్ర దీపాలంకరణ సేవ, రెండు ఆర్జిత బ్రహ్మోత్సవం. తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ రెండు సేవలను ఉచితంగా ఫ్రీగా చూడడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఎవరైతే స్వామివారికి ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే సేవలో పాల్గొన్న తర్వాత మాత్రమే శ్రీవారిని శుభదం ఎంట్రీ ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే రోజున అంటే మనకి సెప్టెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వర్చువల్ సేవలు అంటే దీన్నే మనం ఆన్లైన్ సేవ అని పిలుస్తూ ఉంటాం, లేదా 500 రూపాయల దర్శన టికెట్కి కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. మనకి మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవలు అయితే చాలామంది శ్రీవారి భక్తులు తెలుసో తెలియకో ఒక మిస్టేక్ అయితే చేయడం జరుగుతుందండి. మనకు వర్చువల్ సేవ అంటే శ్రీవారి యొక్క దర్శన టికెట్ అనుకుని చాలామంది వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతుంది తప్ప ఇందులో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే చాలామంది శ్రీవారి భక్తులు అయితే బుక్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. తెలియక దాన్ని స్కిప్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వర్చువల్ సేవ అంటే మీరు ఇందులో కూడా మనకి ఈ 4 రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కూడా మనకి ఈ 4 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవలు అయితే మన ఇంటి దగ్గర కూర్చుని టీవీలో అంటే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కానీ, లేదా టీవీలో కానీ, ల్యాప్టాప్లో కానీ మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవను చూసిన తర్వాత మీరు శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే డైరెక్ట్గా తిరుమల కొండపైన శుభదం ఎంట్రీ ద్వారా శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి 2 స్టెప్లు ఉంటాయండి. ఎవరైతే వర్చువల్ సేవ బుక్ చేసుకుంటున్నారో మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని వినండి. ఇందులో మనకి మొదటి స్టెప్పు వర్చువల్ సేవ డేట్ అనేది బుక్ చేసుకోవడం. అంటే వర్చువల్ సేవ డేట్ అంటే మీరు ఇంటి దగ్గర కూర్చొని టీవీలో కానీ ల్యాప్టాప్లో కానీ మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటున్నారో ఆ సేవను చూడడానికి తర్వాత రోజు నుంచి మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే ఓపెన్ అవుతుంది. అది కూడా ఉదాహరణకి మీరు 21వ తారీఖున స్వామివారి యొక్క వర్చువల్ సేవ బుక్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది 22వ తారీఖు నుండి 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి సాధారణంగా వర్చువల్ సేవ టికెట్లు రిలీజ్ అయిన వెంటనే మనకు ఒక క్యాలెండర్ అయితే పైన డిస్ప్లే అవుతుంది కదండి. మనకి డిసెంబర్ నెల సంవత్సరం బట్టి స్వామివారి క్యాలెండర్ అయితే గ్రీన్ కలర్లో హైలైట్ అవుతూ ఉంటాయి. దాని కిందకు వచ్చిన తర్వాత స్వామివారి యొక్క దర్శన టికెట్లు అవైలబుల్ here అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేస్తే సెకండ్ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఆ సెకండ్ క్యాలెండరే మీ స్వామివారి యొక్క దర్శన టికెట్లని బుక్ చేసుకునేటువంటి క్యాలెండర్. చాలామంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ ఓపెన్ అవుతున్నటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో అందులో స్వామివారి యొక్క వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సెకండ్ స్టెప్ అయితే వాళ్ళు చేయడం మర్చిపోతున్నారండి. మీరు సెకండ్ స్టెప్ కూడా చేసినట్లయితే మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా అదే రోజున అదే టైంలో బుక్ చేసుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుని మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోలేదు, అదేవిధంగా ఈ నెల ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకోవాలనుకుంటున్నారో మీరిద్దరూ కూడా ఈసారి స్వామివారి యొక్క దర్శన టికెట్లని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి మెడికల్ కేసెస్ ఉన్నవారు కూడా స్వామివారి యొక్క స్పెషల్ దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ సీనియర్ సిటిజన్ సంబంధించిన కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది డిసెంబర్ నెల సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అండి. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళు కూడా 50 సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని మీరు ఈ స్వామివారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా మనకి సెప్టెంబర్ నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి డిసెంబర్ నెల సంవత్సరం స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈచ్ పర్సన్ 300 రూపాయలు అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే 300 రూపాయల దర్శన టికెట్లో 6 మెంబర్స్ని ఒకేసారి బుక్ చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఒకే అకౌంట్ ద్వారా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే టికెట్లు అన్నవి చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతుంటాయి. కాబట్టి మీరు ఈ 6 మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసే లోపే స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు కుదిరితే వీలుంటే ఇద్దరిద్దరు చొప్పున కానీ లేదా ముగ్గురు ముగ్గురు చొప్పున కానీ ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేయండి. అంటే ఉదాహరణకి 2 మొబైల్ నెంబర్ మీద మీరు లాగిన్ అవి మీరు ముగ్గురు ముగ్గురు చొప్పున ఈ స్వామివారి యొక్క 300 రూపాయల దర్శన టికెట్ అయితే బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి సెప్టెంబర్ నెల 25వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన టికెట్ అన్నది మనకి అక్టోబర్ నెలకి అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అంటే ఒక నెల ముందుగానే మనకి ఈ స్వామివారి యొక్క వామన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నారో వీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వామన్ టికెట్ అన్నది బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వామన్ టికెట్లు టీటీడీ సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ ఇద్దరికి కలిపి 1600 రూపాయలు ఉంటుందండి. ఇందులోనే మీకు 300 రూపాయల స్పెషల్ దర్శనం కూడా యాడ్ అయి ఉంటుంది. కాబట్టి మీకు ఉదయం తిరుపతిలో అలిపిరి దగ్గర సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర మీకు స్వామివారికి వామం అయితే ఉంటుంది. మీకు స్వామివారికి దర్శనం అన్నది మధ్యాహ్నం 3 గంటలకి తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్తే అక్కడ మీరు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించిన స్వామివారికి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ. మీరు ఇది సెప్టెంబర్ నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఆన్లైన్లో అయితే 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆన్లైన్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్లో అకామిడేషన్ కనుక దొరకకపోతే మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఆధార్ కార్డు తోటి మొబైల్ నెంబర్ తోటి మీరు సిఆర్ఓపి దగ్గర రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు రూమ్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.